కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈరోజు అవేటి మనోహర్ సురభి కళామందిరంలో friends welfare association convener Ramaswamy Yadav గారి ఆధ్వర్యంలో సురభి కాలనీ వాసుల సంక్షేమ సంఘం వారి సహకారంతో మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ వైద్య శిబిరంలో ఎత్తు, బరువు, కంటి పరీక్షలు, దంత పరీక్షలు, అలాగే బోన్ మ్యారో పరీక్షలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అవసరమైన వాళ్ళకి ఈసీజీ కూడా తీస్తూ ఉన్నారు ఈరోజు. ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు దాదాపు ఒక ఎనభై మంది వైద్య సేవలు అందుకున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో మె మెడికేర్ హాస్పిటల్ తరఫున డాక్టర్ ఆదిత్య గారు, తర్వాత వాసన్ ఐకేర్ వారు వారి కంటి పరీక్షలు నిర్వహించారు. తర్వాత దంత పరీక్షలు డాక్టర్ నదీం గారు దంత పరీక్షలు నిర్వహించారు. తర్వాత వాసన్ ఐకేర్ వారు కంటి పరీక్షలు నిర్వహించారు. ఈరోజు చాలా చక్కగా జరిగిందండి ఈ కార్యక్రమం. సురభి కాలనీ తరఫున రామస్వామి యాదవ్ గారికి మరీ మరీ ధన్యవాదాలు. ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు జనార్దన్ గారు, అమ్మయ్య చౌదరి గారు, తర్వాత పాలం శ్రీను గారు, విజయలక్ష్మి గారు, సాం ఎంఎస్ రావు గారు, సత్యవాణి గారు, వీళ్ళందరూ ఈరోజు వచ్చారు. అలాగే సురభి కాలనీ వాసుల సంక్షేమ సంఘం నుంచి ప్రెసిడెంట్ చంద్రశేఖర్ గారు, తర్వాత జయకృష్ణ గారు, జితేంద్ర గారు, రమణ కుమార్ గారు, వెంకటరెడ్డి గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి.